ఒకసారి బ్రహ్మదేవుడు ఒక గాడిదని పిలిచి, నీకు 40 ఏళ్ల ఆయుష్నిస్తాను, నీకు ఇష్టమేనా అని అడిగాడు. గాడిద విచారంగా, స్వామి, నేనెప్పుడూ బరువులు మోస్తూ శ్రమతో జీవిస్తాను. నాకు 40 ఏళ్ళు అవసరం లేదు స్వామి, 20 ఏళ్ళు చాలు అని చెప్పింది. దానికి బ్రహ్మదేవుడు సమ్మతించాడు. తరువాత ఒక కుక్కను పిలిచి, కుక్క, నీకు 40 ఏళ్ల ఆయుష్నిస్తాను, నీకు సమ్మతమేనా అని అడిగాడు. కుక్క దానికి సమాధానంగా, స్వామి, నేనెప్పుడూ ఇంటికి కాపలా కాస్తూ నా యజమాని కోసం జీవించాలి. 40 ఏళ్ళు చాలా ఎక్కువ, నాకు 20 ఏళ్ళు చాలు స్వామి అని అంది. బ్రహ్మదేవుడు అది కూడా నిజమే కదా అని అంగీకరించాడు. తరువాత ఒక గుడ్లగూబను పిలిపించాడు. గుడ్లగూబ, నీకు 40 ఏళ్ల ఆయుష్నిస్తాను, నీకు సమ్మతమేనా అని అడిగాడు. అందుకు గుడ్లగూబ, స్వామి, నేను రాత్రంతా నిద్ర లేకుండా తిరుగుతూ జీవించాలి. ఇది చాలా కష్టం, నాకు 20 ఏళ్ళు ఆయుష్ చాలు అని చెప్పింది. బ్రహ్మదేవుడు తృప్తిగా సమ్మతించాడు. చివరికి మనిషిని పిలిపించాడు. మనిషి, నీకు 40 ఏళ్ళు ఆయుష్నిస్తాను, నీకు ఇష్టమేనా అని అడిగాడు. కానీ మనిషి అత్యాశతో, స్వామి, నాకు 100 సంవత్సరాల ఆయుస్సు కావాలి అని అడిగాడు, ఆశపడ్డాడు. బ్రహ్మదేవుడు చిరునవ్వుతో, సరే, గాడిదకు, కుక్కకు, గుడ్లగూబకు మిగిలిన 60 సంవత్సరాలు నీకే ఇస్తాను. అంటే మొత్తంగా 100 సంవత్సరాలు జీవించు అని అన్నాడు. అలా మనిషి జీవితం 3 భాగాలుగా మారింది. మొదట 40 సంవత్సరాలు యవ్వనంతో ఆనందంతో జీవిస్తాడు. తరువాత 20 ఏళ్ళు గాడిదలాగా బరువులు మోస్తూ కుటుంబం కోసం కుటుంబ బాధ్యతలను నిర్వహిస్తాడు. తర్వాత 20 ఏళ్ళు కుక్కలా ఇంటిని కాపాడుతూ పిల్లల కోసం సేవ చేస్తాడు. చివరి 20 సంవత్సరాలు గుడ్లగూబలా నిశ్శబ్దంగా తన ఇంటి బయట కూర్చొని పెద్ద సీసీ కెమెరాలాగా మారిపోతాడు. నిజమే కదా? మీ అభిప్రాయం నాకు తప్పకుండా తెలియజేయండి.